హాయ్ అండి, అందరికీ నమస్కారం. కండరాలను కొరికితినే బ్యాక్టీరియా విజృంభణ, తొమ్మిది వందల డెబ్బై ఏడు పాజిటివ్ కేసులు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మనకు పూర్తి సమాచారం అనేది అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. సుమారు మూడు సంవత్సరాల పాటు ప్రపంచ మొత్తాన్ని గడగడలాడించిన ప్రాణాంతకమైన కరోనా వైరస్కు జన్మనిచ్చింది చైనా. లక్షలాది మందిని బలి తీసుకున్న వైరస్ ఇది. దీని దెబ్బకు ప్రపంచం మొత్తం తలకిందులైంది. అనేక దేశాలు చితికిపోయాయి. లక్షలాది మందిని బలి తీసుకున్న వైరస్ ఇది. అలాంటి వైరస్సే మరో వైరస్ ఇప్పుడు విజృంభిస్తుంది. దీని పేరు Staphylococcal toxic shock syndrome. కండరాలను కొరికి తినడం దీని ప్రధాన లక్షణం. ఈ కరోనా వైరస్ను మించిన బ్యాక్టీరియా జపాన్లో శరవేగంగా విస్తరిస్తోంది. ఇది సోకితే నలభై ఎనిమిది గంటల్లో మనిషి మరణిస్తాడు. ప్రస్తుతానికి ఈ బ్యాక్టీరియాను నిర్మూలించడానికి ఎలాంటి మందులు లేవు. తాత్కాలిక వైద్యమే శరణ్యం. జపాన్లో ఇప్పటికే తొమ్మిది వందల డెబ్బై ఏడు పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. ఈ ఏడాది చివరి నాటికి ఈ సంఖ్య రెండు వేల ఐదు వందలకు చేరుతుందని Japan National Institute of Infection Diseases తెలిపింది. మరణాల రేటు ముప్పై శాతానికి పైగా ఉంటుంది. గ్రూప్ ఏ స్ట్రెప్టోకోకల్ బ్యాక్టీరియా ప్రభావం చిన్నపిల్లలపై అధికంగా ఉంటుంది. గొంతువాపు, శ్వాస సంబంధిత ఇబ్బందులు కలిగిస్తుంది. ఇదే జాతికి చెందిన మరో రకం బ్యాక్టీరియా శరీర అవయవాల పనితీరును ధ్వంసం చేస్తుంది. కండరాల వాపు, చర్మ సంబంధిత ఇన్ఫెక్షన్లు, లో బీపీ, గుండె వేగం పెరగడం, శ్వాస తీసుకోకపోవడం, కాలేయ ఇబ్బందులు వంటివి తలెత్తుతాయని టోక్యో మహిళా యూనివర్సిటీ ప్రొఫెసర్ కేన్ కుకుచి తెలిపారు. ఈ బ్యాక్టీరియా సోకిన నలభై ఎనిమిది గంటల్లో మనిషి మరణించే ప్రమాదం ఉందని అంటున్నారు. చిన్నపిల్లలు, యాభై సంవత్సరాలకు పైగా వయసున్నవారు దీని బారిన అధికంగా పడే అవకాశం ఉందని కుకుచి పేర్కొన్నారు. ఈ బ్యాక్టీరియా విస్తరించడం పట్ల ప్రపంచ ఆరోగ్య సంస్థ సైతం ఆందోళన వ్యక్తం చేసింది. దీన్ని కట్టడి చేయడానికి అవసరమైన చర్యలను తీసుకోవాలంటూ జపాన్ను కోరింది.